పరం శాంతి. ఈరోజు పురుషార్దమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు బిందు స్వరూపం ఆత్మగా మాస్టర్ సర్వశక్తివాన్గా భావిస్తూ ఎంతంత సూక్ష్మంగా అయిపోతూ ఉంటారో అంతంతగా శక్తిశాలిగా అయిపోతారు. అందుకని ఇప్పుడు తమ శక్తులను గుర్తించండి. తమను ఒక్కొక్క స్వమానం యొక్క మహత్యమును తెలుసుకుని ధారణ చేసి మీ యొక్క స్వమానం యొక్క స్మృతి స్వరూపులుగా కండి. పిల్లలు, మీ యొక్క సంకల్పంలో చాలా శక్తి ఉంది. మీరు క్షణంలో ఈ ప్రపంచాన్నే పరివర్తన చేయగలుగుతారు. మీరు క్షణంలో ప్రపంచాన్నే పరివర్తన చేయగలుగుతారు. మీ యొక్క అసలు స్వరూపంలో మీరు స్థిరంగా ఉండండి. అందుకని మీ యొక్క శక్తిని మీరు తెలుసుకొని మీ అసలు స్వరూపంలో స్థిరంగా ఉండండి. పిల్లలు, ఎప్పుడైనా సరే, ఏ ఆత్మ అయినా సరే, ఎలాంటి ఆత్మ అయినా సరే, ఏ విధమైన బంధన అయినా సరే, బలహీన ఆత్మలుగా అయిపోతున్న వారికి స్వయం మీరు బంధన్ముక్తులుగా పంచతత్వాల ప్రపంచం యొక్క బంధనాల నుండి ముక్తులను చెయ్యండి. మీరు కూడా మీ బలహీనతలను, బంధనాలను నుండి కూడా బంధన్ముక్తులుగా చేసుకోండి. మీ యొక్క ఒరిజినల్ స్వరూపంలో స్థిరంగా కండి. మీ యొక్క శక్తులు పవర్ఫుల్ రూపంతో తమ కార్యమును ప్రారంభం చేసుకోండి. పిల్లలు తమ సంకల్పం యొక్క పవర్ను తెలుసుకోండి. తమ శక్తుల యొక్క పవర్స్ను గుర్తించండి.
మీరు మహారథులు, మీ యొక్క సంకల్పంతో ఈ డ్రామా ముందుకు వెళ్తూ ఉంటుంది. మహారథులైన మీ సంకల్పంతో ఈ డ్రామా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఎప్పుడైతే మీకు సమయం కొద్దిగా లభిస్తుందో సర్వ ఆత్మలను పవర్ఫుల్గా తయారు చేయటానికి మనసా సేవ చేయండి. మీ యొక్క శుద్ధ సంకల్పాల ద్వారా వారికి శక్తిని ఇవ్వండి. సమయం చాలా సమీపంలోకి తీసుకొని రండి. ఆత్మలు తమ ఆత్మిక ఇంటికి పరంధామానికి వెళ్ళుటకు మార్గాన్ని చూపించండి. మీ యొక్క ప్రేమయే వారికి శక్తి అవుతుంది. ప్రతి ఒక్క ఆత్మతోటి చాలా ప్రేమగా మాట్లాడండి. భలే ఎలాంటి ఆత్మ అయినా సరే మీరు అన్నిటినీ మర్చిపోయి ఒక సెకండ్లో వారి యొక్క కళ్యాణము చేయుటకు సంకల్పం చేయండి. ప్రతి ఒక్క సెకండ్లో మీ కళ్యాణం కూడా ఇమిడి ఉంటుంది. పిల్లలందరూ డ్రామా విషయాన్ని మర్చిపోయారు. ఇది కళ్యాణకారి డ్రామా. దీనిలో అకళ్యాణం అన్న మాట ఉండనే ఉండదు. కనుక మీరు స్వయంగా దేనికి దోషిగా భావించకండి. ఇతరులను కూడా దోషిగా భావించకుండా తమ సీట్లో సెట్ కండి. మిమ్మల్ని మీరు దోషిగా అనుకొని ఇతరులను కూడా అనుకుంటూ తమ సీట్ నుండి మీరు కిందకి దిగి హల్చల్లోకి వస్తూ ఉన్నారు. తమ యొక్క గృహస్థ వ్యవహారంలో ఉంటూ చాలా తేలిగ్గా ఉండండి. గృహస్థ వ్యవహారంలో ఉంటూ తేలిగ్గా మిమ్మల్ని మీరు ఉంచుకోండి. తోడు తోడుగా హల్కాగా ఉండటం చాలా అవసరము. ఏ కార్యక్రమం మీ ఎదురుగా వచ్చినా దాన్ని తేలిగ్గా చేసుకుంటూ వెళ్ళండి. ఆ కార్యమును ముందు బాపుకు సమర్పణ చేసి ఆలోచన రహితంగా ఉంటూ ఆ కార్యాన్ని చేస్తే తేలికైపోతారు. దాని గురించి ఎక్కువ చింతన చేయాల్సిన అవసరం ఉండదు. అనగా అన్ని బాపుకు, పరంపిత పరమాత్మకు సమర్పణ చేసి తమ స్మృతి స్వరూపులుగా కండి.
విశ్వ పరివర్తన కార్యక్రమంలో మీరు తత్పరులు కండి. ఈ యొక్క అభ్యాసమే పిల్లలైన మిమ్మల్ని సంపన్నంగా తయారు చేస్తుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.